అంటే మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచరం మాట్లాడుకుంటాము.
అవును.
ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మనం మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము.
హ్మ్.
రాహు ఏమో, రాహుతో మొదలెడుతున్నాను నేను. సో రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిక్ గ్రహం మనకి గురుగ్రహం.
అవును.
గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రించి ఉన్నారు అనమాట.
ఓకే. వక్రించున్నారు. హ్మ్.
అలాగే ఏంటంటే శని మనకి కుంభ శని కుంభంలో ఉన్నారు, కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి వచ్చేసారు, అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి.
హ్మ్.
శుక్రుడేమో మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు.
Okay.
Towards end of this month January twenty twenty ఫైవ్కి ఆయన మీనానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకుని మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేసాము.
అవును.
మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు.
వెళ్తూనే ఉంటారు.
అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారనమాట కొంచెం.
ఓకే.
ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు.
హ్మ్.
అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట.
ఓకే.
అదే ఈ మంత్ ఎండ్కి ట్వంటీ ఫస్ట్ జాన్కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది, ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం.
హ్మ్. హ్మ్.
అలాగే బుద్ధికి ఇంటలెక్ట్కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో.
అవును. హ్మ్.
బుధగ్రహం బుధగ్రహం మనకి ఫోర్త్ జనవరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృశ్చికంలో ఉన్నారు.
బుధగ్రహం. అవును. హ్మ్. ఓకే.
ఫోర్త్ జనవరికి ఏంటంటే ధనుస్కి వెళ్తున్నారనమాట.
హ్మ్.
అలాగే towards end of this month ఆయన మకరానికి కూడా వెళ్తున్నారనమాట.
హ్మ్.
సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటాం సూర్యగ్రహం.
హ్మ్. అవును.
చంద్రుడు అందరికీ తెలుసు, రెండు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు.
హ్మ్. అవును.
సూర్యగ్రహం మనకి తెలుసు, ఆయనకి సంక్రమణ జరగబోతోంది.
హ్మ్.
అంటే ఏంటి, జనవరి ఫోర్టీన్త్.
హ్మ్.
దాన్నే ఏంటంటాం మనం, ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు ఆయన.
ఓకే.
సో దాన్నే మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము.
అవును. హ్మ్.
అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు.
వస్తుంది. అవును.
అది ఎప్పుడు జరుగుతోంది, ఫోర్టీన్త్ జనవరికి జరుగుతుందన్నమాట.
ఓకే.
సో ఇవన్నిటినీ పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట.
హ్మ్.
ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
అవును. అవును.
ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
పడుతుంది. అవును.
మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ కొన్ని చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహాన్ని చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే మనం ఉత్తి రాశి ఫలితాలే మాట్లాడుకోగలం, ఎందుకంటే అవే జనరల్, అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అన్నమాట.
అవును. అవును. అవును.
సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము. అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిదన్నమాట. పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా సంక్రమణం జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి. అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి, అలాగే బాగా డబ్బు సంపాదించాలి, అంటే సంపద రావాలి, మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాలు మళ్ళీ విడిగా మాట్లాడుకుందాం. తులారాశి వాళ్ళకు కూడా మనం మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ ఆఫ్ the month ఏంటంటే ట్వెల్త్ లార్డ్ ఏమో సెకండ్లో పడి ఉన్నారనమాట. అలాగే మనం చూసాము అంటే జూపిటర్ ఎయిత్లో ఉన్నారు. సో నైన్త్ లార్డ్ కూడా కనుక సో భాగ్యం అనేది డెవలప్ అవుతుంది. తప్పక కెరియర్ విషయంలో మాత్రం ఇప్పుడు కెరియర్ మార్పిడు, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి, అలాగే ఉన్నత స్థాయికి వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ first half of this month చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే మనకి సన్ మనకి సంక్రమణం జరగబోతోంది, అంటే మకర రాశికి వెళ్తున్నారనమాట. మకర రాశికి వెళ్తున్నారు, లెవెన్త్ లార్డ్ అయ్యారు వీళ్ళకి, తులారాశి వాళ్ళకి. ఆయన మకరానికి వెళ్ళినప్పుడు ఇంకా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. So starting of this month కొంతవరకు మిశ్రమ ఫలితాలు అనేది చెప్పుకుంటున్నాము. అంటే సేవింగ్స్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి. అలాగే ఏంటంటే సేవింగ్ మెంటాలిటీ అనేది ఫస్ట్ రాదు, అంటే ఖర్చు పెడదాం అనే ఉంటుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే జూపిటర్ రిట్రోగ్రేడ్లో ఉండి సెవెంత్ హౌస్ని చూస్తున్నారు కనుక తప్పక వీళ్ళ పార్ట్నర్స్, పార్ట్నర్షిప్ బిజినెస్, అలాగే ఏంటంటే కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టాలి అనుకునే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ అంటే ఏంటి మార్స్, మనకి కుజుడేమో నీచిపడి ఉన్నారనమాట. సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటే ఖర్చు పెడదామా వద్దా, ఖర్చు పెడ ఇలాంటి థాట్స్ అన్ని వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఖర్చు పెడతారు. And second half of this month చాలా చాలా బాగుంటుంది. చదువుకునే వాళ్ళకి ఎస్పెషలీ స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే పై చదువులకి బయటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఎలా బాగుంటుందంటే వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధిస్తారు, వాళ్ళు అనుకున్న మార్క్స్ వస్తాయి. అలాగే ఏంటంటే అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలి, ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి, ఫారెన్లో చదువుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి సూచనలే కనిపిస్తున్నాయి అన్నమాట. Especially second half of this month తప్పక బాగుంటుంది. మనకి తెలుసు ట్వెల్త్ కేతు, అలాగే ఆరో ఇంట్లో రాహు ఉన్నాడు. సో ఫిఫ్త్ హౌస్లో ఏంటంటే సెకండ్ లార్డ్ మనకి ఈ రాశికి అధిపతి ఏంటంటే మనకి ఫిఫ్త్లో పడ్డాడు అనమాట. శనితో పాటు పడ్డాడు కనుక తప్పక వీళ్ళకి ఏంటంటే లక్ అనేది ఫేవర్ అవుతుంది, చాలా బాగుంటుంది వీళ్ళకి ఈ నెల అనే చెప్పుకోవాలి. జూపిటర్ సంచారం అంత మంచిది కాదు. మిగతావన్నీ ఏంటంటే కొంతవరకు అనుకూల పరిస్థితిలో ఉన్నాయి. అలాగే దాంపత్య జీవితం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, అలాగే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు ఏంటంటే starting of this month ego issues వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే మిస్అండర్స్టాండింగ్స్ అనుకుందాము, కొంచెం అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే ఏంటంటే జాగ్రత్తగా కూర్చొని మాట్లాడుకుని తీర్పుని తెచ్చుకోవడం, అంటే రిజల్ట్స్ తెచ్చుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే మనం చూసామంటే ట్వెల్త్ కేతు ఎప్పటికైనా సరే సడన్గా డబ్బిచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. డబ్బిచ్చే ఛాన్సెస్ అంటే అది ప్రాపర్టీ అవ్వచ్చు, వేరే విధంగా అవ్వచ్చు, లేకపోతే ఖరీదైన వస్తువులు కూడా అవ్వచ్చు. అంటే కొత్త బట్టలు కానీ, చాలా బ్రాండెడ్ బట్టలు కానీ, బ్రాండెడ్ కార్లు కానీ, బ్రాండెడ్ ఫోన్లు కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే శనితో పాటు ఉన్నాడు కనుక సడన్గా ఇస్తాడు ఆయన. సో ఖర్చులు అనేది నేను ఆల్రెడీ నేను చెప్పున్నాను, బాగా ఖర్చులు అవుతాయి అనేసి. సో ఖర్చులు అనేది అవుతాయి. బట్ ఏంటంటే మనకి మెర్కురీ కూడా మనకి థర్డ్ హౌస్కి మూవ్ అవుతున్నారు, అంటే ఏంటి ధనుస్కి మూవ్ అవుతున్నారు ఫోర్త్ జనవరికి. అప్పటి నుంచి కొంతవరకు కష్టపడే ఒక యోగం, శ్రమపడే యోగం. శ్రమ అనేది మనకి జనరల్గా అందరికీ చెప్తూ ఉంటాము, శ్రమ పడందే ఏమీ రాదు, కూర్చున్న చోటకి రావాలంటే కష్టమే కదా. సో శ్రమ అనేది అధికం ఉంటుంది, especially second half of this month. ఎప్పుడు శ్రమ పడతావు? నీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడే. సో నీకు ఆపర్చునిటీ వచ్చింది కూడా నువ్వు తీసుకుంటావు, దాంట్లో ముందుకు వెళ్తావు, ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ కెరియర్ విషయంలో, మార్పిడి విషయంలో నేను చెప్పినట్టు ఇప్పుడు ఉన్న ప్లేస్ కన్నా డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ఏంటంటే జాబ్ మార్పిడి అనేది ఉంటుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. Especially second half of this month చాలా బాగుంటుంది. అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే సన్ మూవ్ అవుతున్నాడు లెవెన్త్, అంటే లాభం అనేది చేకూరుతుంది వీళ్ళకి, ఎక్కువ లాభం చేకూరుతుంది అని చెప్పుకోవాలన్నమాట. అండ్ జూపిటర్ రిట్రోగ్రేషన్ కూడా వీళ్ళకి కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది, బాగుంటుంది. ఎస్పెషలీ పార్ట్నర్ వచ్చే విషయంలో అన్నమాట. తప్పక వెతికితే కనుక వాళ్ళు సక్సెస్ అవుతారు దాంట్లో అని చెప్పాలి. అలాగే చదువుకునే వాళ్ళు కూడా బయటకు వెళ్ళి ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ట్రావెలింగ్ కూడా వీళ్ళకి బాగానే ఎక్కువ ఉంటుంది. అలాగే మనం చూసాము అంటే వీళ్ళు ధార్మిక క్షేత్రాలు అంటే పుణ్యనది స్నానాలు అని చెప్తూ ఉంటాం, ధార్మిక క్షేత్రాలు వెళ్ళే ఛాన్సెస్ ఈ నెలలో ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే అందరితో కలయిక అనేది ఉంటుంది. అండ్ ఆల్సో విందు వినోదాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల. అలాగే దాంట్లో కూడా ఎంజాయ్ కూడా చేస్తారనమాట.
సో జనరల్గా మనం చెప్పుకోవాలంటే కొన్ని విషయాల్లో ఏంటంటే పాజిటివ్ ఉన్నాయి, కొన్ని విషయాల్లో నెగిటివ్ ఉన్నాయి. అందుకోసమే మిశ్రమ ఫలితాలని చెప్పాము. హెల్త్ విషయంలో మాత్రం ఈ నెలంతా వీళ్ళకి బాగుంటుంది. అనుకూల పరిస్థితి అంటే ఏంటంటే మరీ ఎక్కువ ఏమీ లేకుండాను కొంచెం హెల్త్ విషయంలో శ్రమ పడేవాళ్ళు లేకపోతే బాధపడే వాళ్ళు కూడా కొంచెం ఊరట అనేది కలుగుతుంది. నేను చెప్పినట్టు సేవింగ్ మెంటాలిటీ అనేది వస్తుంది, తప్పక బాగుంటుందన్నమాట. వీళ్ళు కూడా ఏంటంటే రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక చేయాలి. ఏం చేయాలి అంటే కనుక తప్పక వీళ్ళు గురువుకి గురువు కాళ్ళు పట్టుకోవడం అనేది చాలా మంచిది. అంటే ఏంటి, గురువు ఎవరైనా గురువే, ఏ గురువు ఎవరైనా సరే, ఏ గురువు అయినా సరే ఎలాగూ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పాను కనుక బాగా గురువుకి పూజ చేయడం థర్స్డే థర్స్డే చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే గురువు వక్రించున్నారు అండ్ ఆల్సో సెవెంత్ హౌస్ని చూస్తున్నారు. కొంతవరకు అంటే దాంపత్య జీవితం కానీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కానీ కొంతవరకు అనుకూల పరిస్థితి నెలకొండాలి అంటే కనుక గురువు కాళ్ళని పట్టుకోవాల్సిందే. తప్పక గురువుకి పూజ చేయండి. అలాగే మీకు సంపద కావాలి అంటే లక్ష్మీ గణపతి పూజలు చేయడం చాలా మంచిది. స్పెషల్లీ లక్ష్మీ పూజ చేయడం చాలా మంచిది. ఎవ్రీ ఫ్రైడే చేయడం చాలా చాలా మంచిదన్నమాట. తప్పక చేయండి. అలాగే తామర పూలతో లోటసెస్తో చేయడం మంచిదన్నమాట. అట్లీస్ట్ మినిమం ఏంటంటే ఒక లోటస్ తర్వాత లేకపోతే ఫైవ్ లోటసెస్ పెట్టుకుని చేయడం చాలా మంచిది. జనరల్గా అయితే లెవెన్ చెప్తాము. ఈ కాలంలో ఏంటంటే చలికాలం కనుక అంతే ఈజీగా దొరకదు కనుక మనకి ఒక మూడైనా పెట్టి చేసుకోండి అని చెప్తున్నాం. ఇది నిత్యం చేయొచ్చు, కానీ ఫ్రైడే ఫ్రైడే చేయడం ఇంకా మంచిది. అలాగే ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే గోవుకి కొంచెం పూజ చేయడం కానీ లేకపోతే పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టి పూజ చేయడం, అలాగే ఆహారం పెట్టడం మంచిదన్నమాట. తప్పక ఇవన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది, మీకు ఇంకా ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మనం మాట్లాడుకునేది జనవరి వరకే, ఇంకా ఈ సంవత్సరం అంతా ఉంది. సో ఎప్పటికైనా మనం పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటే కనుక ఎప్పటికైనా పాజిటివిటీ మనం తీసుకోవచ్చు. అంటే ఏంటి బ్యాంక్ బ్యాలెన్స్ అంటే ఏంటి, ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేయొచ్చు. సో తప్పక ఏంటంటే ఈ పూజలు ఈ రెమెడీస్ చేసింది మీకు లైఫ్ లాంగ్ పనికొస్తుంది.